పులివెందుల్లో పోటీ చేయకొని అసలు ఇప్పుడు దాకా ఎక్కడ పోటీ చేయాలో అసలు లేదంటే ఇరవై నాలుగు సీట్లు తీసుకుని చంద్రబాబు నాయుడు కాళ్ళు చేతులు పట్టుకుని జన సైనికుల ఆత్మగౌరవాన్ని చంద్రబాబు నాయుడు పాదాల దగ్గర తాకట్టు పెట్టి పొత్తులు పొత్తులు జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఇవ్వకూడదు అంటూ ఢిల్లీలో పడుగాపులు పడి రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలు అని చెప్తుంటే ప్రజలు ఏమన్నా అమాయకులు నమ్మడానికే అరే పోలవరం ప్రాజెక్టు గురించి కానీ లేదా విశాఖ ఉక్కు గురించి కానీ లేదంటే రాష్ట్రం ప్రత్యేక హోదా గురించి కానీ నువ్వు పొత్తులు పెట్టుకుంటున్నానని చెప్పుంటే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సంతోషించేవారు మీ ఏదైతే జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు కూడా గర్వంగా మా నాయకుడు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రత్యేక హోదా కోసం లేదా పోలవరం ప్రాజెక్టు కోసం లేదా విశాఖ ఉక్కు కోసం అరే పోరాడుతున్నాడు పొత్తులు పెట్టుకుంటున్నాడు అని చెప్పుకునేవారు వాళ్ళు కనీసం జన సైనికులకి అవకాశం కూడా నివ్వడం వల్ల నిన్ను ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకున్న జనసైనికులందరినీ కూడా ఏ రకంగా మాట్లాడే వాళ్ళందరినీ సో పార్టీ లేదు బొక్క లేదు అన్నట్టుగా ఒక బూత్ కన్వీనర్ లేడు మనం పది మందికి భోజనాలు పెట్టలేం మన అసలు మన పార్టీ అయినా మంది అసలు నన్ను గెలిపించలేదు మీరైనా ఆళ్ళ మీద నిందలు మోపుతూ నువ్వు ఓడిపోవడానికి వాళ్ళే కారణం అన్నట్టుగా నాకు ఓట్లు వేయలేదు మీరు అని చెప్పి నా పార్టీలో నాకు సలహాలు ఇవ్వద్దు సూచనలు ఇవ్వద్దు ఉంటే ఉండండి పోతే పొండే అని ఈ రకంగా నీ పార్టీకి సంబంధించిన నీ అభిమానుల్ని జన సైనికుల్ని కూడా అవమానించే ధోరణిగా మాట్లాడటం రాజకీయాల్లో ఇటువంటి వింత పోకడలు ఎక్కడ కూడా అరే మాట్లాడితే ప్రజారాజ్యం టైం నుంచి చూసుకుంటే పంచిలో ఉడగొట్టి తొంతనని చెప్పి చెప్పు చూసి చూపించడం అలా రోడ్డు మీద తరిమి తరిమి కొడతామని చెప్పడం అసలు ప్రజాస్వామ్యంలో ఎక్కడా కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా వాడని భాష ఒక రౌడీ భాష ఒక రౌడీ భాష మాట్లాడుతూ గ్రంథి శ్రీనివాస్ రౌడీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు రౌడీ ఇలా మాట్లాడుతుంటే గురువింద గింజ సామెత గుర్తొస్తుంది మక్కిర తీసి నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక ఆ పార్టీ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ ఒక గ్రంథ శ్రీనివాస రౌడీ అని గోండా అని లేదంటే భీవారం నుంచి తరిమి కొట్టేయాలని చెప్పి ఆయన మాట్లాడింది చూస్తే కనుక నాకు ఆశ్చర్యం వేసింది చాలా చిత్రంగా ఉంది ఆయన వ్యవహార శైలి కానీ ఆయన మానసిక స్థితి కానీ చూస్తుంటే కనుక చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఒక గోండా అని రౌడీ అని అలాగే భీమవరం ఎమ్మెల్యే బోండా అని రౌడీ అని జగన్ గారిని అలాగే నన్ను ఈ విమర్శించడం చూస్తూ ఉంటే కనుక చాలా ఆశ్చర్యంగా ఉంది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే కనుక ఇంకా ఫస్ట్ నుంచి చూస్తున్నాం ఆయన మీద ఎందుకో మరి ఆయనకి అంత ఈర్ష్య ద్వేషము అసూయ అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మిలియన్ డాలర్ కోచిన్ కింద ఉంది ఎందుకంటే ఎందుకో ఆయన మీద ఆ ద్వేషం ఆయన మీద ఎందుకో ఈర్ష్య అసూయ ఎప్పుడు చూసినా కూడా జగన్ గారి గురించి విమర్శలు చేయడం అది ఇంకా ప్రజలకి ఈయన మెంటల్ ఇన్బ్యాలెన్స్ గురించి అర్థం అయిపోయింది కానీ నా గురించి మాట్లాడింది అయితే చాలా విచిత్రంగా ఉంది కిందటి నెల ఇరవై ఒకటో తారీఖుని భీమవరం వచ్చాడైనా అలాగే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులతోటి కార్యకర్తలతో అందరితోటి సమావేశమయ్యాడైనా సమావేశం అయిన తర్వాత కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడాడు గ్రంథి శ్రీనివాస్ అంటే నాకేం ద్వేషం లేదు గ్రంథి శ్రీనివాస్ అంటే నాకేం ద్వేషం లేదు అని మాట్లాడాడు నెల రోజులు కూడా పూర్తి కాల అరే నిన్న హైదరాబాద్లో చెప్తే అతను గోండా అని గరంజీ శ్రీనివాస్ గోండా రౌడీ నేను భీమవరంలో స్థలం కొనుక్కుందామంటే నాకు ఎవరినే అమ్మనివ్వకుండా చేశాడని భయభ్రాంతులు అయిపోయారని భీమవరంలో ప్రపంచ కోటీశ్వరులు ఉన్నారని ప్రపంచ కోటీశ్వరులు అందరూ వివరాన్ని ఎందుకున్నారు అసలు ఇప్పుడు సత్యం రామలింగరాజు గారు కానీ లేదంటే కనుక విష్ణు విద్యా సంస్థల విష్ణురాజు గారు కానీ అలాగే ప్రసాద్ కన్స్ట్రక్షన్స్ కానీ ఇంకా ఇలా పెద్ద పెద్ద సంస్థలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా వ్యవహారాలు లేరు వాళ్ళ హైదరాబాద్లో కానీ యుఎస్లో కానీ ఇతర ప్రాంతాల్లో పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ ఎంతోమందికి ఉపాధి కలిగిస్తూ ఇక్కడ విద్యా సంస్థలు స్థాపించి భీవరం అభివృద్ధికి తోడ్పడటమే కాకుండా ఇక్కడ ఎవరైనా ప్రజలకు సంబంధించి ఎవరైనా విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి ఎవరైనా ఏదన్నా వచ్చి మమ్మల్ని అడిగినప్పుడు మేము వాళ్ళకి ఏదైనా రికమెండ్ చేస్తే వాళ్ళకి సంబంధించిన ఫీజులు తగ్గించడం కానీ అటువంటి సహాయ సహకారాలు అందిస్తున్న వ్యక్తులు వాళ్ళందరూ కూడా నన్ను చూసి నా రౌడీజం చూసి పారిపోయారు అని చెప్పి చెప్పడం కూడా భీమవరం ప్రజలందరికీ ఆశ్చర్యం నాకు ముందు అసలు ఏంటి ఈయన మెంటల్ స్టెబిలిటీ ఏంటి ఎలా ఉంది మానసిక స్థితి అనేది నాకు అర్థమవుతుంది ఎంత నెల ఇరవై ఏడో తారీఖు నుంచి గ్రంథి శ్రీనివాస్ అంటే నాకు ఎటువంటి దేశం లేదన్న వ్యక్తి నిన్న ఎంత విద్వేషపూరితంగా అరే భీమవరంలో ఓడిపోయడం నాకు చాలా బాధగా ఉంది కడపలో పులివెందుల్లో ఓడిపోయిన నేను బాధపడేవాడిని కాదు అని అంటున్నాడు